నమస్కారం సిటీ తెలుగుకి స్వాగతం మెడ్రాస్ ఐఐటీలో ఆల్ ఇండియా రీసెర్చ్ స్కాలర్ సమ్మిట్ లో పాల్గొన్న సీఎం చంద్రబాబు ప్రపంచమంతా భారత్ వైపు చూస్తుందని ప్రకటన రివర్స్ టెండరింగ్ పేరుతో విధ్వంసం సృష్టించిన వైసీపీ పోలవరం ప్రాజెక్టుని సకాలంలో పూర్తి చేస్తాం మంత్రి రామానాయుడు వెల్లడి ఘనంగా వైసీపీ ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కార్మికులకు అండగా నిలిచిన ఏకైక నాయకుడు జగనమ్మ పార్టీ నేతలు మరండలపేట ఓవర్ బ్రిడ్జి విస్తరణకి చురుగ్గా ఏర్పాట్లు నగరంలో ఎమ్మెల్యే గల్లా మాధవి కమిషనర్ పులి శ్రీనివాసులు పర్యటన ట్రాఫిక్ నియంత్రణకి చర్యలు తీసుకుంటామని వెల్లడి గుంటూరు బార్ అసోసియేషన్ అధ్యకుడుగా సూర్యనారాయణ ఎన్నిక అభినందించిన న్యాయవాదులు లాయర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇప్పుడు ప్రపంచం భారత్ వైపే చూస్తుందని సీఎం చంద్రబాబు తెలిపారు భవిష్యత్ అంతా భారత్ వెళ్లిదనని తెలిపారు మెట్రాస్ ఐఐటీలో నిర్వహించిన ఆల్ ఇండియా రీసెర్చ్ స్కాలర్ సమ్మిట్ రెండు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాస్ట్ మాట్లాడారు మెట్రాస్ ఐఐటి ఎన్నో విషయాల్లో నెంబర్ వన్ గా ఉంది ఆన్లైన్ కోర్సులు కూడా అందిస్తుంది ఐఐటి మెట్రాస్ స్టార్టప్ అగ్నికుల్ మంచి విజయాన్ని అందుకుంది ఇక్కడ స్టార్టప్ ఎనబై శాతం విజయవంతం అవుతోంది ఈ ఐఐటీలో సుమారు ముప్పై నుంచి నలభై శాతం తెలుగు విద్యార్థులే ఉన్నారు ఐఐటీల స్థాపన దేశ విద్యారంగంలో గొప్ప ముందడుగు ఆర్థిక సంస్కరణలు దేశ చిత్రాన్ని మార్చేశాయని ఆయన వెల్లడించారు ఫోర్ ఫ్రంట్ ఆఫ్ డెవలప్మెంట్ గవర్నెన్స్ అండ్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టుడే ఆల్ ఇండియా రీసర్చ్ స్కాలర్ సెట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నియర్లీ త్రీ థౌజండ్ పీపుల్ ఆర్ హియర్ బేసికలీ పిహెచ్డి స్కాలర్స్ అకాడమిషియన్స్ ఇనోవేటర్స్ Industry leaders, you are all seeing India now. World is watching India. I don't have any doubt, future is ours. By seeing your enthusiasm, it has been reinforced. I am very confident tomorrow belongs to us. This IIT, we have to talk about IIT Madras, how it is happening. Number one in NIRF overall, nine years in engineering. అండ్ ఆల్సో ఫ్రోమ్ టూ ఫైవ్ ఓల్డ్ రైంకింగ్ హెవ్ నా టెన్టీ సెవెన్ ఆఫిడెంట్ ఇన్ ది నియర్ ఫ్యూచర్ ఇట్ విల్ కమ్ బిలోండ్రెడ్ అల్టిమేట్లీ ఇట్ ఇస్ గోయింగ్ టూ కమ్ బిలో గ్లోబలీ టూ హెపన్ గుడ్ మోడల్స్ దెసేజింగ్ జస్ టూ దేమ్ వట్ ఆర్ ఆల్ ది న్యూ ఆయా ఆయ హెవింగ్ దూంగ్లీ అప్రీషియట్ దేమ్ నవే డేస్ మింగ్ ఐఐటి మెడ్రాస్ యూ కెన్ బికమ్ మోర్ బ్రీలియంట్ బై టేకింగ్ కోచస్ ఫ్రోమ్ ఐఐటి యంగ్స్టర్స్ ఐఎమ్ వెరీ హ్యాపీ బై సీయింగ్ హియర్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ స్టూడెంట్స్ ఆర్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ తెలుగు ఐ వాంట్ ప్లేస్ బిఫోర్ యూ ఈవెన్ ఫ్యాకల్టీ మెంబర్స్ హిస్ట్రీ హెవ్ టు గో బ్యాక్ ఆల్వేస్ ఐఎమ్ క్లాసిఫైంగ్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ప్రీ ఎకనమిక్ రిఫార్మ్స్ పోస్ట్ ఎకనమిక్ రిఫార్మ్స్ ప్రీ ఎకనమిక్ రిఫార్మ్స్ ఇఫ్ యూ గో త్రూ వెరీ స్టేబుల్ గవర్నమెంట్ బట్ దాడ్ ది పాలసీస్ విచ్చ్ర్ నోట్ కండ్యూస్ యూ అట్ ద టైమ్ ఇఫ్ యూ సీ మిక్స్డ్ ఎకనమీ మిక్సెడ్ రిజల్ట్స్ అండ్ మెనీ థింగ్స్ ఆర్ అండర్ గవర్నమెంట్ కంట్రోల్ లైసెన్స్ రాజ్ ఇఫ్ గవర్నమెంట్ విల్ గివ్ పర్మిషన్ దెన్లీ హెవ్ స్టార్ట్ ఇండస్ట్రీ టుడే యూ ఆర్ ఫ్రీ టూ స్టార్ట్ ఎనీ ఇండస్ట్రీ అక్రోస్ ద టేబుల్ దట్ ఈ ది బ్యూటీ ఆఫ్ రిఫార్మ్స్ ఈవెన్ జీడీపీ అట్ ద టైమ్ త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఈవెన్ చీఫ్ మినిస్టర్ టు గో టూ ఔట్ సైడ్ ఎస్ పొలిటీషియన్ పీపుల్ యూ ఆర్ట్ క్యాపబుల్ దట్ వర్ ది సిస్ ఈవెన్ ఆల్ ఓవర్ ది వర్ల్ దట్ వర్ ది థింగ్స్ హెపన్ ఎట్ దా బట్ టూ ఆర్ త్రీ థింగ్స్ ఇఫ్ యూ సీ దే స్టార్ట్ ఇట్ ఇస్ బ్రీలియ దా దీస్ వన్ అమాగ్ దట్ మెడ్రాస్ ఆల్సో ఇఫ్ ీ హర్ అరాౌండ్ నైన్టీ మైన్ టీమ్ సిక్స్టీ టు మైన్టీన్ నైన్టీ మోర్దిన్ ల్యాక్ ఆఫ్ అయోరిటీస్ యాప్ డీన్ ప్రొడ్యూస్ మోర్దన్ ఫర్టీ పోలవరం విషయంలో రివర్స్ టెండరింగ్ పేరుతో పదిహేడు నెలల పాటు ఏజెన్సీ లేకుండా జగన్ విధ్వంసం చేశారని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు తెలియచేశారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు ని పట్టాలెక్కించి చంద్రబాబు డబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశారని చెప్పారు రెండు వేల ఇరవైలో జగన్ విధ్వంసంతో నాలుగు వందల నలభై కోట్ల డయాఫ్ఎం వాల్ ధ్వంసం చెప్పారు ఈ మేరకు శుక్రవారం ఆయన మేడతో మాట్లాడారు ఏ ప్రాజెక్టు కి డాఫ్రెం వాల్ ఉంటుందో తెలియని వ్యక్తి కూడా పోలవరం గురించి మాట్లాడతారా పోలవరం ఎప్పటికీ పూర్తవుతుందో చెప్పలేమన్న మాజీ మంత్రికి ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడే రైతిక అర్హత ఉందా రెండు వేల ఇరవై ఆగస్టు వరదలకి డయాఫ్రమ్ వాల్ పోతే అసలు డయాఫ్రమ్ వాల్ ఉందో లేదో కూడా తెలియకుండా నటి ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడారని మంత్రి పేర్కొన్నారు విజయవాడ సత్యనారాయణపురం వైఎస్ఆర్ సిపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి వైఎస్ఆర్ సిపి పార్టీ జెండాను ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పోనూరు గౌతమ్ రెడ్డి ఆవిష్కరించారు మేయర్ ఆయన భాగ్యలక్ష్మి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు దేవినేని అవినాష్ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పాల్గొన్నారు ఈ సందర్భంగా పోనూరు గౌతమ్ రెడ్డి మాట్లాడారు రాష్ట వ్యాప్తంగా ట్రేడ్ యూనియన్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని వైఎస్ జగన్ కార్మికుల పక్షపాతిగా ఉన్నారని చెప్పారు ఆప్కాస్ అనే పదాన్ని తీసుకువచ్చిన వ్యక్తి వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఒక లక్ష ముప్పై వేల మందికి పర్మినెంట్ ఎంప్లాయీస్ తీసుకొచ్చారు నాలుగు లక్షల మందిని వాలంటీర్లుగా ఏర్పాటు చేశారని గౌతమ్ రెడ్డి తెలిపారు సో ఈ ఏళ్ళ కాలంలో ట్రేడ్ యూనియన్ సంబంధించిన అన్ని రకాలైన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం అట్లాగే ప్రజల దృష్టికి తీసుకుపోవడం ఇవన్నీ కూడా చేసిన సంగతి మనందరికి కూడా బాగా తెలిసిన విషయమే సో అన్ని విభాగాల్లోనూ ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు ఆటో యూనియన్ కావచ్చు మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు సో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి పనిచేసిన నాయకులకు అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే ఒక చరిత్ర అది పోరాటాలతోనే పుట్టిన పార్టీ సో పార్టీ అన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొని అలాగే ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో ప్రత్యేక పాత్ర వహించిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే అలాగే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏదైతే ఆనాడు ఉద్యమాలు చేశామో ప్రజల సమస్యలు ఏదైతే ఉన్నాయో అదే కాకుండా మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా అన్ని ప్రాంతాలకు సంబంధించిన సమస్యలు తెలుసుకుని గుంటూరు పశ్చిమాన్ని మోటన్ ప్రాంతంగా తయారు చేయడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే గల్ల మాధవి తెలిపారు ఇందులో భాగంగా ప్రజలకి అవసరమైన సౌకర్యాలను కల్పిస్తామని చెప్పారు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు ప్రారంభమైన శుక్రవారం ఎమ్మెల్యే మాధవి నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రాంతంలో పర్యటించారు ట్రాఫిక్ డైవర్షన్ నైట్ ఫుడ్ కోర్టు ఏర్పాటు కోసం అరణ్యపేట నాలుగో లైన్ పిచ్చుకలి గుండె ప్రాంతాలను పరిశీలించారు ఈ ఎమ్మెల్యే మాధవి కమిషనర్ మాట్లాడారు పనులు నేపథ్యంలో ట్రాఫిక్ ని మలించడం కోసం అంతర్గత రోడ్ల మీద ఆధారపడాలి అయితే ట్రాఫిక్ పెరుగుతున్న క్రమంలో రోడ్లను విస్తరించారు ఉండటంతో తొలగించాల్సి ఉంటుంది దీనివల్ల చిరు వ్యాపారస్తులు ఇబ్బందులు పడకుండా వారిని వేరే ప్రాంతాలకు తరలించే విధంగా ఆలోచన చేయబోతున్నా ట్రాఫిక్ మళ్లించడం కోసం అరణ్యపేట నాలుగో లైన్ మరియు పిచికలగుంట ప్రాంతాలను కమిషనర్ గారితో కలిసి పరిశీలించడం జరిగిందని చెప్పారు అదేవిధంగా ఫుడ్ కోర్టు ఏర్పాటుకి వేగంగా అడుగులు పడుతున్నాయని ఎమ్మెల్యే కమిషనర్ వెల్లడించారు

పనులు స్టార్ట్ అవుతున్న క్రమంలో కంప్లీట్గా రోడ్లన్నీ చూస్తూ రావడం జరుగుతుంది ఎంక్రోచ్మెంట్స్ మీద దృష్టి పెట్టడం జరుగుతుంది ఈ ఇంటర్నల్ రోడ్స్ అన్ని వైడ్ చేసుకుంటే కానీ రేపు దాని మీద ఉన్న ట్రాఫిక్ వల్ల ఇబ్బంది లేకుండా మనం చేయలేము ఆ పరిస్థితుల్లో ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ అన్నిటిని ఎలా వైడ్ చేసుకోవాలో పర్యవేక్షణలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా నైట్ ఫుడ్ కోర్ట్స్ని ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న క్రమంలో వాటిని కూడా ముందుగా బ్రాడీపేట్ అనుకున్నాము అయితే ఇప్పుడు అరండర్పేట నాలుగో లైన్ ఇంకొంచెం వైడ్గా ఉన్న పరిస్థితుల్ని గమనించడం జరిగింది ఏది అటు బాగున్నా లేకపోతే ఇటు బాగున్నా ఏది బాగుంటే అది ఆ రోడ్డు మీద ఈ నైట్ ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి జస్ట్ ఒక విజిట్ కి రావడం జరిగింది విధంగా ఇక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్స్ మీద కూడా దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ఇంటర్నల్ రోడ్స్ అన్ని వైడ్ చేసుకొని శంకర్ విలాస్ బ్రిడ్జ్ మీద ఉన్న ట్రాఫిక్ కాస్త ఇదంతా డైవర్ట్ చేసేసి అటు వన్ టౌన్ కి టూ టౌన్ కి కనెక్టివిటీగా ఉన్న ఈ ని కంప్లీట్ వైడ్ చేసుకొని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము ఎట్టి పరిస్థితుల్లో గుంటూరు ప్రజలు ఈ యొక్క ఫ్లైఓవర్ వల్ల ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడకూడదు అన్నది మాత్రమే మా లక్ష్యంగా ఈరోజు ఈ యొక్క విజిట్ చేసుకొని పర్యవేక్షించడం జరుగుతుంది చూస్తామండి మొన్న బ్రాడీపేట ఇలాగే చూసుకోవడం జరిగింది అదే విధంగా ఇవాళ అరండర్ పేట నాలుగో లైన్ చూడడం జరిగింది కన్వీనియన్స్ ఏది కన్వీనియన్స్ అయితే దాన్ని మేము ఫిక్స్ చేయడం జరుగుతుంది ఇవాళ జస్ట్ ఒక విజిట్ కి ఒక అసెస్మెంట్ కోసం మాత్రమే రావడం జరుగుతుంది భవిష్యత్తు అవసరాల దృష్టి అంటే గుంటూరు నగరపాలక సంస్థలో మరి అడ్వాన్స్డ్ కార్పొరేషన్స్లో ఉన్నటువంటి నైట్ ఫుడ్ స్ట్రీట్ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి చాలా కాలం నుంచి ప్లాన్ చేస్తున్నాము అయితే దానికి అప్రోపరియేట్ ప్లేస్ అంటే ఎవరికి ప్రజలకి ఇబ్బంది లేకుండా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏరియాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే ప్లేసెస్ ఇప్పటికొక టూ త్రీ ప్లేసెస్ అనుకోవడం జరిగింది అందులో గాణీపేట పోస్ట్ లైన్ అంటున్నాము ఇది రీసెంట్గా మరి గౌరవ ఎమ్మెల్యే గారు నేను ఇద్దరం కూడా విజిట్ చేయడం జరిగింది దానికంటే కొంతమంది నుంచి వచ్చిన సలహాల మేరకు మనకి అరణ్యల్పేట పోస్ట్ లైన్ అయితే బాగుంటుంది ఈ రోడ్డు మంచి వైశాల్యం ఎక్కువ చెప్పేసి ఉద్దేశంతో వచ్చిన సజెషన్స్ మేరకు ఈరోజు మేము ఇరవై కూడా ఆ రోడ్స్ విజిట్ చేయడం జరిగింది అదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు ఇది మన మహిళా న్యాయవాదుల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని గుంటూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంగల శెట్టి శివ సూర్యనారాయణ అన్నారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో రెండు వందల నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా సూర్యనారాయణకు పలువురు న్యాయవాదులు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్ష తెలిపారు సందర్భంగా ఆయన మాట్లాడారు தன கெலப்பு கோசம் கஷி அந்த தெளிப்பாரு నేను మీ వారికి సేవ చేద్దామని చెప్పి ఆల్రెడీ గత నలభై సంవత్సరాల నుంచి మీ వారికి సేవ చేస్తూనే ఉన్నా నేను కానీ మా నాన్నగారు కానీ అలాగే ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా ఎక్కువ సేవ చేయాలని మరీ ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్స్ కానీ తర్వాత అలాగే ఉమెన్స్ అంటే లేడీ న్యాయవాదులకు కానీ వాళ్ళకి కావాల్సిన అవకాశ సౌకర్యాలు కానీ లేడీ అడ్వకేట్స్ చాలామంది ఎక్కువైపోయారు కానీ వాళ్ళు సరైన సౌకర్యాలు ఏమీ కల్పించట్లేదు మరి అంత ముందు కమిటీలో వాళ్ళు ఏం చేశారు అనేది నాకు తెలియదు కానీ నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా వచ్చాను కాబట్టి నేను కంపల్సరీగా వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ ద్వారా తెలుసుకొని వాళ్ళకన్నీ కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పరుస్తాను అలాగే జూనియర్ అడ్విస్కేట్కి బెంచ్కి అండ్ బార్కి ఏదైతే రిలేషన్ ఉందో ఆ రిలేషన్స్ కూడా సరిగా లేదు జూనియర్స్ సరైన ఇంపార్టెన్స్ ఎవరు ఒకలా ఎదురు మేబీ క్లచ్ అవ్వచ్చు అది అలాగే జడ్జెస్ కానీ అని ఎవరన్నా వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ ఇచ్చేటట్టు వాళ్ళు సరైన గౌరవం గౌరవించేటట్టు అలాగే వాళ్ళ కమిషన్స్ కూడా విడవలండికి వస్తున్నాయి వచ్చినట్టుగా నాలుగు వస్తున్నాయి తప్పితే సీక్వెల్గా రావట్ల దానివల్లనే అవుతున్నారంటే యాక్టివల్గా ఇంపార్టెంట్గా అవసరమైన వాళ్ళు ఎవరు సహాయం అందక చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అవి సరి సరిచేస్తారని డీజే గారితో మాట్లాడి అలాగే వాళ్ళకి స్టైఫండ్ రావాలి స్టైఫండ్ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తారని చెప్పేసి అన్నారు దాన్ని మేము ఎట్లా అయినా సరే గవర్నమెంట్ ద్వారా తీసుకొని వెళ్ళి దాన్ని మేము సాధించడానికి ప్రయత్నం చేస్తాం అలాగే వారిల్సిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సినవి అవన్నీ కూడా నా టెన్ అంటే మా ఎగ్జిక్యూటివ్ మొత్తం అనుకొని మా అందరి సహకారంతో మరియు అడ్వకేట్ సహకారంతో నేను వీలైనంత వరకు అందరికీ మంచి చేసి మంచి పేరు తెచ్చుకొని మా అసోసియేషన్కి మంచి పేరు తెస్తాన నేను కరెంటు ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది ఈ మేరకు సిపిఎం ఆధ్వర్యంలో గుజనగుండ్ల విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ధర్మ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ మాట్లాడారు సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపుతున్నారని చెప్పారు సీఎం చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట అధికారంలోకి వచ్చాక మరొక మాట మాట్లాడుతున్నారని ఆరోపించారు ప్రజలపై కరెంటు ఛార్జీల భారాన్ని తగ్గించుకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రికల్ ఏఈ ఆఫీసుల ముందు సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమం చేస్తా ఉంది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై మోపల్ని చెప్పి హామీ ఇచ్చింది హామీ నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం అలానే స్మార్ట్ మీటర్లని అని చెప్పి చెప్పింది దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం సెకీ ఒప్పందం రద్దు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం ఎందుకంటే ఈ సర్దుబాటు ఛార్జీల వల్ల ఈ గత తొమ్మిది నెలల కాలంలో ఈ ప్రభుత్వం కూడా సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల భారం ప్రజల మీద వేసింది దాంతోపాటు అదానీతో కుదుర్చుకున్నటువంటి సెకీ ఒప్పందం కారణంగా ప్రజల మీద లక్ష కోట్ల రూపాయల భారం పడతా ఉంది కానీ దీనివల్ల అదానికి ఇరవై వేల కోట్ల రూపాయల లాభం వస్తుంది కానీ ప్రజల మీద మాత్రం లక్ష కోట్ల రూపాయల భారం పడుతుంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ ఒప్పందాన్ని వ్యతిరేకంగా హైకోర్టుకు కూడా వెళ్ళారు కానీ ఈరోజు ఏం మాట్లాడటం లేదు అందుకనే గతంలో ఏవైతే మాట్లాడారో ఆ మాట నిలబెట్టుకోమని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అలానే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించారు ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు పెడితే దాన్ని ధ్వంసం చేయండి పగలగొట్టండి మేము ఉన్నాము మేము అధికారంలోకి వచ్చేది మేమే మేము అవన్నీ సర్దుబాటు చేస్తామని చెప్పి చెప్పారు కానీ దురదృష్టం ఏంటంటే ఆ స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోపోగా ఆయనే స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వ్యాపార సముదాయాలకి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు ప్రభుత్వం అంతేకాదు ఈరోజు వ్యాపార షాపులు షాపులకి వ్యాపార సముదాయాలకు బిగిస్తా ఉన్నారు రాబోయే కావాలి ఇంటింటికి కూడా బిగించబోతా ఉన్నారు ఈ కనుక అమల్లోకి వస్తే రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల ద్వారా మీద మరింత ఎక్కువ భారాలు పడే ప్రమాదం ఉంది ఇప్పటికే రకరకాల భారాలతో ప్రజల మీద ఇబ్బంది పడతా ఉన్న నేపథ్యంలో ఈ స్మార్ట్ మీటర్ భారం కూడా ప్రజల మీద పడింది తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిందో అధికారంలో ఉన్నప్పుడు కూడా న్యాయంగా నిజాయితీగా ప్రజల బాగోగులు పట్టించుకోలేని ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగల్ అజయ్ కుమార్ ఆరోపించారు కొత్తపేటలోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు చంద్రబాబుకి అధికారంలో ఉంటే పేద ప్రజలకు కనపడరని విమర్శించారు ఆధార్ కార్డుల అనుసంధానం ఈ నెల ఆఖరి వరకు అని పెట్టారు పోస్ట్ ఆఫీస్ లో బ్యాంకులు ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టారని కేంద్రాల చుట్టూ తిరిగి విసిగి తీవ్రమైన అసౌకర్యానికి ప్రజలు గురవుతున్నారని చెప్పారు దేశం ప్రజల బాగుల్ని పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం అబద్ధాల అల్లికలు రోజు రోజుకి చేసుకుంటూ పోతూ ఉన్నారు ఆచరణ సాధ్యంగానే అనేక విధానాలని ప్రవేశపెడతామని అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్తా ఉన్నాను నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీలో కోనమునేని సాంశరావు గారు మాట్లాడుతూ టూరిజం తక్కువ ఖర్చుతోటి అభివృద్ధి చేసుకుంటే ఆదాయం వస్తుందని చెప్పాడు అంత పెద్ద ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ చంద్రబాబు గారు ఆ తేడాని గమనించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది నిజం వేరు అనే దానికి ఇవాళ ప్రపంచంలోనే ప్రత్యామ్నాయం లేదని అమెరికన్ శాస్త్రవేత్తలు సైతం మార్క్సిజానికి వ్యతిరేకంగా ఉండే సిద్ధాంతకర్తలు కూడా ఒప్పుకున్నటువంటి సిద్ధాంతం ఒకనొక సందర్భంలో చంద్రబాబు గారు మార్క్సిజం లేదు కమ్యూనిజం లేదు ఉన్నదల్లా టూరిజమే అన్నాడు ఆ రోజుల్లో దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మా నిరసన కార్యక్రమాలు చేశాం నిన్న ఆయన సాంస్కృతి అన్నటువంటి భావన వేరు చంద్రబాబు గారు అర్థం చేసుకున్నటువంటి భావన వేరు దీన్ని అర్థం చేసుకోవాలి చంద్రబాబు గారు కూడా మార్చిజానికి టూరిజానికి ఉన్న తేడాని అంత పెద్ద ఆయన ఫార్టీ ఇంట్రెస్ట్ ఇండస్ట్రీ అయినా అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం అలాగే ఇటీవల బర్నింగ్ ఇష్యూగా